శ్రీ సత్యసాయి జిల్లా kadiri నియోజకవర్గం kadiri tdp ఇన్ఛార్జ్ కందికుంట వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో kadiri పట్టణం వాల్మీకి స్కూల్ మరియు అభిజ్ఞ ఫౌండేషన్ అధినేత వాల్మీకి పవన్ కుమార్ రెడ్డి, kadiri పట్టణ ఇండిపెండెంట్ కౌన్సిలర్ మహబూబ్ బాషా, తలుపుల మండలానికి చెందిన వైసీపీ నేతలు నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో tdp పార్టీలోకి చేరారు. పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి పార్టీ కండవా కప్పి శుభాకాంక్షలు తెలియజేశారు.
దేశం జెండా పేదోళ్లకు అండదండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. తెలుగువాడి కంఠం శంఖంలా మోగించినది జెండా, తెలుగు పౌరుషం దేశానికి చూపించినది జెండా.